అంటే ఇక నుంచి ఏ మూవీ వచ్చినా సరే సినిమా ప్రొడ్యూసర్లు వచ్చి ఎవరైతే వాళ్ళని కలిసి టికెట్ల ధరలను పెంచమని, సినిమా థియేటర్లో పెంచమని అయ్యి అడిగి ఈ రిక్వెస్ట్లు ఇవన్నీ కుదరదు. ఏదైనా ఫిల్మ్ ఛాంబర్ ద్వారా,
అప్రోచ్, ఒక లెటర్ పెట్టుకోవడం, రిక్వెస్ట్ పెట్టుకోవడం.
చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారా ఎవరైనా సరే వచ్చి ప్రభుత్వానికి కావాలి, వాళ్ళు ఫైనల్ చేస్తారు. అది ఏ గ్రేడు, ఏ రకంగా ఇవ్వాలి, ఎట్లా ఇస్తే బాగుంటుంది అనేది దాని ప్రకారంగా ముందుకు వెళ్తుంది. అది ఫస్ట్ తన సినిమా నుంచే మొదలు పెట్టమని చెప్పారు. ఏది హరిహర వీరమల్లు దగ్గర నుంచే.
హరిహర వీరమల్లు నుంచి.
అది నా మూవీ అయినా నేను పెంచుకోవటానికి లేదు, అది నా మూవీ అని చెప్పిన ప్రొడ్యూసర్ వచ్చి పెంచమన్నా కానీ పెంచకండి, నా మూవీ అని చెప్పిన డైరెక్టర్ వచ్చి పెంచమన్నా పెంచకండి. దానికి ఆ సంబంధిత ఎవరైతే ఆ మండలి ఉందో వాళ్ళ ద్వారానే రండి, వాళ్ళ ద్వారానే మీ రిక్వెస్ట్ పెట్టండి. వాళ్ళు ఇచ్చినటువంటి రిక్వెస్ట్ని ప్రభుత్వం అన్నిటికీ అనుకూలంగా ఉంటే ఆమోదించండి, లేదంటే వద్దు. అది నా సినిమా అయినా ఎవరి సినిమా అయినా సరే ఆ విధంగా ఉండండి. అదేవిధంగా థియేటర్స్ విషయంలో కొంత ప్రేక్షకులకి అనువుగా ఉండే విధంగా తీర్చిదిద్దండి. సినిమా థియేటర్స్లో టికెట్ ధరల కంటే కూడా అక్కడున్న కూల్ డ్రింక్ ధర ఎక్కువ, టికెట్ ధర కంటే కూడా అక్కడ అమ్మే పాప్కార్న్ ధర ఎక్కువ, టికెట్ ధర కంటే కూడా పార్కింగ్ ధర ఎక్కువ. ఇట్లా ఒక సమోసా కూడా టికెట్ ధర అంతుంది, ఒక సమోసా. అందుకని వీటన్నిటి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టండి. వాటర్ బాటిల్ బయట 20 రూపాయలు ఉంటే అక్కడ 50 రూపాయలు ఉండిద్ది, లేదంటే 40 రూపాయలు ఉండిద్ది. అట్లాంటి వాటి మీద ప్రత్యేకమైనటువంటి 80 ఇక అట్లాంటి కొన్ని వినాలన్నా కొంచెం అవి ఆశ్చర్యంగా ఉంటాయి.
₹60, ₹80 కూడా అమ్ముతారు. ఇది చిన్న బాటిల్ సార్.
అందుకని కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి అని ఈరోజు రివ్యూ పెట్టిన తర్వాత రివ్యూలో చాలా క్లియర్గా కమ్యూనికేట్ చేశారు. సరే, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అర్థమైంది, అది అర్థం చేసుకున్నట్టుగా అర్థం చేసుకున్నంత. సరే, ఎవరైతే ఈ సినిమా థియేటర్లు బంద్ అనేటువంటి విషయంలో రాజమండ్రి నుంచి మొదలైంది అనేటువంటి ఉద్దేశంతో రాజమండ్రిలో అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకుడు సత్యనారాయణ కూడా దాన్ని వాళ్ళకు అనుకూలంగా ప్రతిపాదించాడు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత వారి మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పటం, వారిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయటం కూడా చోటు చేసుకుంది అనేటువంటిది సమాచారం. మురళి,
మురళి ఉన్నారు.
Sir good evening sir.
Good evening Murali. ఏంటి మొత్తానికి హరిహర వీరమల్లు అయినా లేకపోతే ఏ మూవీ అయినా ఇక ఒకటే పద్ధతి, ఒకటే విధానమా?
ఖచ్చితంగా సార్. హరిహర వీరమల్లు అయినా తర్వాత రాబోయే ఏ సినిమా అయినా సరే ఏదైతే సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి ఫిలిం ఛాంబర్ ఉందో ఫిలిం ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని అప్రోచ్ అవ్వాలి. ప్రభుత్వం దానిపై నిర్ణయం తీసుకుంటుంది.
ఈవెన్ తన సినిమా కూడా రేపు ప్రొడ్యూసర్ గారు ఫిలిం ఛాంబర్ ద్వారానే రావాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా నిర్ణయించారు. తానైనా ఎవరైనా ఒకటే పద్ధతి అనే విధానానికి అయితే పవన్ కళ్యాణ్ ఈరోజు వచ్చారు సార్. మొత్తం మీద హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయ్యాక ప్రకంపన సృష్టిస్తుంది, రికార్డ్స్ బద్దలు కొడుతుంది అనుకున్నారు. కానీ హరిహర వీరమల్లు ముందే మొత్తం ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొన్ని కలికి ముక్కలన్నీ తీసేసే విధంగా, లేకపోతే ఇండస్ట్రీ థియేటర్స్ లో నలుగుతున్నటువంటి కొన్ని సమస్యల్ని పరిష్కరించే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చాలా ఘాటుగానే ఉన్నాయి సార్. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఏపీ మంత్రి గారు కందుల దుర్గేశ్వరుడు ఆయన భేటీ అయ్యారండి. భేటీ అయ్యి 3 రోజుల క్రితం ఏదైతే ఆదేశాలు చేశారో దానిపై ఎంతవరకు విచారణ వచ్చింది, ఏం చేశారు, అన్ని వివరాలు తీసుకున్న తర్వాత అసలు ఈ మొత్తం ఎపిసోడ్ కి ఒక జనసేన పార్టీ నాయకుడే ఆ కథ నడిపాడని చెప్పి కొంత సమాచారం వస్తుంది. దాని మీద కూడా విచారించిన తర్వాత రాజమండ్రి నగరం అర్బన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అండి అత్తి సత్యనారాయణమూర్తి దానికి ఫస్ట్ కూడా ఏప్రిల్ 19వ తేదీన ఒక ప్రెస్ మీట్ పెట్టి సినిమా సమస్యలపై మనం ఫిలిం ఛాంబర్ అప్రోచ్ అవ్వాలని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. అది కారణంగా చూడటంతో జనసేన నాయకుడైనా సరే తప్పు చేస్తే ఎవరైనా తప్పే ఖచ్చితంగా, అంటే ఇమీడియట్ గా కూడా అతన్ని పార్టీని సస్పెండ్ చేసి అతని సభ్యత్వాన్ని రద్దు చేసి దాని మీద అతను తప్పు లేకపోతే ఆ ఏమైనా ఆధారాలు అంటే వివరాలు చూపించుకోమని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది సార్. దీంతో మొట్టమొదటిగా పార్టీ నుంచే జరిగిన దాని మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకోవడంతో పాటుగా ఇప్పటికే ఏదైతే ఆ నలుగురు అని చెప్పుకున్నాం అందులో కొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా వివరణ ఇచ్చుకునే ప్రయత్నం జరుగుతుంది సార్.
ఓకే
మొత్తం మీద ఈ ఎపిసోడ్ పవన్ కళ్యాణ్ కొంత సీరియస్ గానే రియాక్ట్ అవుతున్నారు సార్.
ఓకే రైట్ మురళి, ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు కూడా మహానాడును ఉద్దేశించి ట్వీట్ చేశారు.
ఒక ట్వీట్ చేశారు.
మహానాడు అనేటువంటిది ఆ పేరు వింటేనే అది తెలుగుదేశం పార్టీ ఈ మహానాడుగా రూపాంతరం చెందింది. అట్లాగే వాళ్ళు తీసుకొచ్చిన 6 ఫార్ములా కూడా సక్సెస్ కావాలనేటువంటి మెసేజ్ని కూడా ఇచ్చారు.
అవును.
మహానాడు 3 రోజుల సక్సెస్ కావాలని కూడా తన మెసేజ్లో పేర్కొన్నారు. Okay right Murali.